జాతకంలో ఉంటుంది, మనం ప్రయత్నించాలి కానీ.
అవును.
సో మనం ఏంటంటే ఎప్పటికైనా సంపద ఎలా వస్తుంది అనేది మనం చూడగలం. ఎంత వరకు వస్తుంది, ఎంత మోతాదులో వస్తుంది, ఒక జీవిత కాలంలో ఒకళ్ళు ఎంతవరకు సంపాదించగలరు అని కూడా మనం చెప్పగలం అన్నమాట.
ఓకే.
మనకి తులా లగ్న జాతకులకి మనకి సెకండ్ లార్డ్ ఎప్పుడు సెకండ్ నైన్త్ లెవెన్త్ నేను ఎక్కువ స్ట్రెస్ చేస్తున్నాను నేను.
అవును అవును.
సో సెకండ్ లార్డ్ ఏమో మనకి కుజుడయ్యాడు, అంటే ఆ, మనకి నెక్స్ట్ వచ్చేసి స్కార్పియో వృశ్చికం అవుతుంది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు ఎగ్జాల్టేషన్ అంటే ఎక్కడ ఎగ్జాల్ట్ అవుతారు ఆయన? ఫోర్త్ హౌస్ లో ఎగ్జాల్ట్ అవుతారు.
Okay.
So second lord exaltation ఉన్నా అండ్ మనకి ఏంటంటే ఇంకా నైన్త్ లార్డ్, నైన్త్ లార్డ్ ఎవరయ్యారు? మనకి బుధుడు అయ్యారు. బుధుడు అయి- అయినప్పటికీ ఏంటంటే ఆయన double promotion, double promotion double lordship ఉంది. సో డబుల్ లార్డ్షిప్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆయన ట్వెల్త్ లార్డ్ కూడాను.
ఓకే.
సో ఆ కాంబినేషన్ ఇప్పుడు నైన్త్ లార్డ్ తో ఉన్న కొంతవరకు మనకి సంపద అనేది వస్తుంది.
సంపద వస్తుంది. ఓకే.
ఎలా వస్తుంది అనేది కూడా మనం నిర్ధారించగలం అనమాట మన జాతకం చూసి. దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ జాతకులకి మనం చూడవలసింది ఫోర్త్ అండ్ ఫిఫ్త్ లో శని. శని చాలా మంచి పొజిషన్ లో ఉన్నా కూడా వీళ్ళకి సంపద అనేది వస్తుంది, లక్ష్మీ యోగాలు అనేవి ఏర్పడతాయి. ఎందుకంటే కేంద్ర కోణాధిపతి అయిన fourth and fifth lord ఆ కుంభంలో ఉంటే చాలు, బోల్డంత సంపద వస్తుంది అనమాట.
ఓకే.
అలాగే ఏంటంటే శని తులాలోనే ఎగ్జాల్టేషన్ అవుతారు. సో తులాలో ఎగ్జాల్ట్ అయినా కూడా, అంటే మనం మాట్లాడుకునేది తులా లగ్నం వాళ్ళ గురించి.
అవునవునవును.
సో దాంట్లో ఎగ్జాల్టేషన్ ఉంటే అక్కడున్నా, లేకపోతే సెకండ్ హౌస్ మనకి వృశ్చికంలో ఉన్న చాలా బాగుంటుంది.
సెకండ్. అవును అవును. ఓకే.
అలాగే ఏంటంటే పరివర్తన అంటే టచ్ వచ్చిన ఇప్పుడు నైన్త్ లార్డ్ కానీ లేకపోతే లెవెన్త్ లార్డ్ కానీ లేకపోతే సెకండ్ లార్డ్ తో టచ్ వచ్చినా కూడాను చాలా సంపద వస్తుంది, బోల్డంత సంపాదించగలరు వీళ్ళు వీళ్ళ జీవిత కాలంలో.
ఓకే.
అలాగే నలుగురికి పెట్టగలరు, దాన ధర్మాలు కూడా చేస్తారా లేదా అనేది కూడా మనం చెప్పగలుగుతాం అన్నమాట.
ఓకే.
ఇందులోంచి వీళ్ళకి జనరల్ గా చెప్పుకోవాలి అంటే మనకి శుక్రుడు కూడా ఏంటంటే ఈ లగ్నం వాళ్ళకి అధిపతి శుక్రుడు, శుక్రాచార్య అయ్యారు.
అవును అవును అవును.
అలాగే ఏంటంటే ఈయనకి డబుల్ లార్డ్షిప్ ఉంది, ఎయిత్ లార్డ్ కూడా అయ్యారు అనమాట. సో ప్రాపర్టీస్ అవి ఉంటే కొంతవరకు అంత ధనయోగం ఉంది అంటే నేను పర్సంటేజ్ చెప్తా పర్సంటేజ్ చెప్తున్నాను కనుక అంత ఉంది అని చెప్పుకోలేము అనమాట.
ఎక్కువ కొంచెం.
కొంచెం అంటే వాళ్ళ జాతకం బట్టి మళ్ళీ టైం బట్టి ఏదైనా అంతే, జాతక రీత్యా మనం చెప్పుకోవాలన్నమాట.
అవునవును, జాతకం. రైట్ రైట్.
సో ఇవన్నీ చూసినప్పటికీ ఏంటంటే వీళ్ళకి చాలా బాగుండాలి అంటే శని బాగుండాలి వీళ్ళకి ఫస్ట్.
శని బాగుండాలి.
అని ఆ ఈ జాతకులకి శని మంచి పొజిషన్ లో ఉంటే కనుక అంతులేని సంపద ఆ అంతులేని సంపద సంపాదిస్తారు వీళ్ళు అని చెప్పుకోవచ్చు అన్నమాట.
ధనియాలు. ఓకే.
అలాగే సెకండ్ లార్డ్ కుజుడు ఎగ్జాల్టేషన్ కూడా ఫోర్త్ హౌస్ శని ఇంట్లో, అది కూడా చాలా బాగుంటుంది. అలాగే నీచభంగ రాజయోగాలు నేను చెప్పినట్టు నైన్త్ లార్డ్ సపోజ్ నైన్త్ లార్డ్ మనకి మెర్కురీ అయ్యారు.
అవును
మెర్కురీ ఏమో మనకి ఏంటంటే దీంట్లో మనకి మీనంలో ఏమో డెబిలిటేషన్ అంటే నీచంలో పడతారు.
అవును
నీచమంగ రాజయోగాలు ఉన్నా కూడా జూపిటర్ ఇంట్లో జూపిటర్ టచ్ వచ్చినా కూడా చాలా బాగుంటుంది. థర్డ్ అండ్ సిక్స్త్ లార్డ్ మళ్ళాను. కానీ ఈ జాతకులకి అంత జూపిటర్ టచ్ కన్నా మిగతా గ్రహ శని గ్రహం టచ్ వస్తే చాలా బాగుంటుంది. సంపద కూడా అంటే ఏంటంటే శని అనుగ్రహం ఉంటే బోలంత సంపద అనేది ఇస్తూ ఇస్తారనమాట. ఆయన ఎలా ఇస్తారో కూడా తెలియదు. మనం చెప్తాం కదా, అది ఇండస్ట్రీస్ పెట్టి చిన్నగా పెట్టి బాగా పైకి వెళ్ళిపోయి సో ఇండస్ట్రియలిస్ట్ అయ్యే ఛాన్సెస్ అవి ఉంటాయి అన్నమాట.
కానీ అవునవునవునవును.
అంతులేని సంపద సంపాదిస్తారు. ఏ కొరత ఉన్నా కూడా కొరత కూడా తీరిపోతుంది, బ్యాలెన్స్ అయిపోతుంది, అలా ఉంటుంది అనమాట.
ఓకే.
బాగుంటుంది. శని బాగుండాలి, కుజుడు కూడా బాగుండాలి. ఎందుకంటే అలాగే లగ్నాధిపతి బాగుంటే కనుక ఎంతైనా జీవితకాలంలో ఈ కాలంలో ఎస్పెషల్లీ సంపాదించవచ్చు. అలాగే ధనయోగాన్ని వాళ్ళు పరిపూర్ణంగా పొందుతారు. అలాగే లక్ష్మీ కటాక్షం అనేది వాళ్ళు పొందుతారు అనమాట.